Welcome to TV24 News. Palnadu ప్రాంతంలో సంక్షేమం కోసం పాటుపడతానని వైసీపీ వైద్యుల విభాగ రాష్ట్ర అధికార ప్రతినిధి డాక్టర్ చింతలపూడి అశోక్ కుమార్ అన్నారు. ఆదివారం ఆయన ఇక్కడ పల్నాడు ఒయాసిస్ లో జర్నలిస్టుల ఆత్మీయ సమ్మేళనం నిర్వహించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ జర్నలిస్టులు వృత్తిరీత్యా అనేక ఒడిదుడుకులు ఎదుర్కొంటున్నారని, వారికి వైద్యపరంగానే కాకుండా అన్ని రకాలుగా వారి సంక్షేమానికి తాను కృషి చేస్తానని అన్నారు. ఈ సందర్భంగా ఆయన విలేకరులు అడిగిన పలు ప్రశ్నలకు సమాధానం చెప్పారు. వైసీపీ పార్టీని అభివృద్ధి చేయడమే తన ధ్యేయమన్నారు. పార్టీ అభివృద్ధికి తన శక్తి వంచన లేకుండా కృషి చేస్తానన్నారు. పార్టీ ఏ బాధ్యతలు అప్పచెప్పినా తాను స్వీకరిస్తానన్నారు. తమ చింతలపూడి చారిటబుల్ ట్రస్ట్ పరంగా మరిన్ని సేవా కార్యక్రమాలు నిర్వహిస్తామన్నారు.
అందరూ కూడా ఒక్కసారి జోహార్ కొత్తపల్లి రమేష్ బాబు గారు. అంటే ఈరోజు అసలు మనం ఈ మీటింగ్ ఎందుకు పెట్టాము అనే దానికన్నా ముందు చిన్న ఒక 3 వాక్యాలు చెప్తాను. డెఫినెట్గా వృత్తితో పాటు మన ఆరోగ్యం కూడా ప్రతి ఒక్కళ్ళు కాపాడుకోవాలి. సత్యాన్ని రాసేవాడు ముందు తమ ఆరోగ్యం గురించి రాయాలి. ఎప్పుడు బ్రేకింగ్ న్యూస్లే కాదు, అప్పుడప్పుడు మీ శరీరానికి బ్రేక్ కూడా ఇవ్వాలి. సమీక్షలు సంచలనాలకు అన్న ముందు మన ఆరోగ్యాన్ని కాపాడుకోవాల్సిన బాధ్యత మీ అందరి ఉంది. మీరు ఆరోగ్యంగా ఉంటేనే మీ కుటుంబాలన్నీ బాగుంటాయన్న దాని అన్నీ అలవాటు చేసుకొని ప్రతి ఒక్కళ్ళు కూడా తమ ఆరోగ్యాన్ని కాపాడుకుంటూ మీ కుటుంబ రక్షణ కూడా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. దాంతోపాటు అసలు ఈరోజు ఈ మీటింగ్ పెట్టడానికి మెయిన్ ముఖ్య కారణాలు రెండే రెండు అన్న. ఒకటేంటంటే మీరు ప్రజల గొంతుక, అంటే మీరు రాసేటటువంటి ప్రతి ఒక్క విషయము ప్రజల్లోకి సూటిగా వెళ్తుంది. దానివల్ల సామాన్య ప్రజానికానికి చాలామంది వాళ్ళ వాళ్ళ కష్టాలని బయటపడటానికి కానివ్వండి, వాళ్ళ ఆశల్ని చూడటానికి కానివ్వండి ఎంతో ఉపయోగపడుతుంది. అలాంటి వృత్తిలో ఉన్నటువంటి మీ ఆరోగ్యము, దాంతోపాటు సంక్షేమము అనేది ఏ విధంగా మీరు కాపాడుకోవాలి అనే దాని మీద ప్రథమంగా మాట్లాడటానికే ఈరోజు మీ అందరినీ ఇక్కడ గ్యాదర్ చేయడం జరిగింది. దాంతోపాటు ప్రతి సంవత్సరం కూడా మన హాస్పిటల్ యానివర్సరీ రోజున మీ అందరితో ఇలా ఇంటరాక్ట్ అయ్యి కొన్ని విషయాలు నేను తెలుసుకోవటం, కొన్ని విషయాలు మీకు తెలియజేయటం జరుగుతూ ఉంటుందన్న. దానిలో భాగంగానే మెయిన్ ఇది. ముఖ్యంగా మీ ఆరోగ్యం గురించి అయితే డెఫినెట్గా మన పల్నాడు హాస్పిటల్స్ ద్వారా ఇప్పటికే మన నియోజకవర్గంలో ఉన్నటువంటి జర్నలిస్ట్ మిత్రులందరికీ కూడా ప్రతి ఒక్కరికి PAP అంటే పల్నాడు ఆరోగ్య పథకం అనే ఒక ద్వారా ఎవరైతే మన హాస్పిటల్కి వస్తూ ఉన్నారో వాళ్ళందరికీ కూడా నాకు చేతనైనంత సహాయం చేస్తూనే ఉన్నానన్న. ముఖ్యంగా ఓపీ ఫ్రీగా ఇవ్వటం కానివ్వండి, ఏదైనా రక్త పరీక్షలు చేయాలనుకున్నప్పుడు 50% డిస్కౌంట్ ఇవ్వటం కానివ్వండి, మందుల్లో కొంత డిస్కౌంట్ ఇవ్వటం కానివ్వండి, ఏదైనా సర్జరీలు పడితే అవసరమైతే ఆరోగ్యశ్రీ ఉన్న వాళ్ళకి ఆరోగ్యశ్రీ, లేని వాళ్ళకి ఏ విధంగా ఉచితంగా చేయగలము అనే కోణంలో చేస్తూ వచ్చాము. దాన్ని చాలామంది కూడా మన జర్నలిస్ట్ మిత్రులందరూ వినియోగించుకుంటున్నారు. ఒక్క మీకే కాదండి, మీ కుటుంబ సభ్యులకి ఎవరికి ఇది వచ్చినా కానీ డెఫినెట్గా మేము కేర్ చేయడానికి రెడీగా ఉన్నాము. దాంతోపాటు ఇంకొక ప్రధాన అంశం ఏంటంటే సంక్షేమం. ప్రతి ఒక్కళ్ళు జర్నలిస్టుల గురించి మాట్లాడతారు, కానీ చేతల దగ్గరికి వచ్చేసేసరికంటే వెనకడుగు వేయాల్సి వస్తుంది. సంక్షేమం అనేది ఒక చిన్న వర్డ్, కానీ దాన్ని ఆచరణలో పెట్టాలి అంటే చాలా ఎక్కువ గట్స్ కావాలి, దాంతోపాటు వనరులు కూడా కావాలండి. అంటే డెఫినెట్గా ఇప్పటి వరకు నాకు తెలిసి మీకు నేను సంక్షేమ పరంగా చాలా మైన్యూట్, ప్రాబ్లీ 1 hour ఒకళ్ళకి ఇద్దరికి ఏదన్నా వాళ్ళ పిల్లలకి చదువులకు కానివ్వండి, ఏదన్నా చిన్న చిన్న సహాయాలు చేస్తుంటాను కానివ్వండి, ఇప్పటి వరకు అంత పెద్ద సంక్షేమం పరంగా నేను చేసింది లేదు. కానీ నాకు అవకాశం వచ్చిన రోజున నేను ప్రాణంగా భావించే వైద్య వృత్తి మీద ఒట్టేసి చెప్తున్నానండి, డెఫినెట్గా ప్రతి ఒక్క జర్నలిస్టు నేను ఈ గురజాల నియోజకవర్గంలో జర్నలిస్ట్ అయినందుకు చాలా గర్వపడుతున్నాను అనే విధంగా చేస్తానండి. ముఖ్యంగా ఏ కోణంలో ఆలోచించుకున్నా రెండే రెండు రంగాలలో కనుక మనం బాగుంటే ప్రతి ఒక్కటి మన కుటుంబము, మన గ్రామము, అదేవిధంగా మన రాష్ట్రం కూడా సుభిక్షంగా ఉంటుందండి. అదే విద్య, వైద్యం. నా పిల్లలు ఏ విద్య అయితే అందుకుంటున్నారో, నా పిల్లలకి ఏ వైద్యం అయితే నేను చేస్తున్నానో, మీ అందరి పిల్లలకి, మీ కుటుంబ సభ్యులకు కూడా అలాంటి విద్యా వైద్యం అందిస్తానని మనస్ఫూర్తిగా ప్రామిస్ చేసి చెప్తున్నాను. డెఫినెట్గా ఈ రెండు ముఖ్యంగా ఆరోగ్యము, సంక్షేమము అనేది ఆరోగ్యపరంగా నేను చేయవలసిన దానికన్నా మీరు చేయవలసింది ఎక్కువగా ఉంటుందన్న. ప్రతి ఒక్కళ్ళు కూడా డెఫినెట్గా మీకు టైమింగ్స్ అనేది కొన్నిసార్లు చాలా ఆడ్గా ఉంటాయి. కొన్ని కొన్ని సందర్భాల్లో ఏదైనా గొడవలు అయినప్పుడు లేదన్నా ఏదైనా ఇష్యూ అయినప్పుడు వెళ్ళాల్సి ఉంటుంది. అక్కడికి మీరు అనువుగాని టైంలో వెళ్ళినప్పుడు కూడా ప్రతి ఒక్కళ్ళు జాగ్రత్తలు తీసుకుంటూ టైంకి ఆహారం తీసుకుంటూ జాగ్రత్తగా ఉండాలని కోరుకుంటున్నాను. సెకండ్ థింగ్ ఏంటంటే మార్పు. మార్పు ఎక్కడి నుంచి మొదలవ్వాలి, ఎలా మొదలవ్వాలి, ఏ విధంగా చేస్తే మార్పు మొదలవుతున్నది అనేది ప్రథమ కోణం. ఇప్పుడు ప్రస్తుతం ప్రజాస్వామ్యంలో నిజమైన మార్పు రావాలంటే ఒక్క మీడియానే చేయగలదన్న. మీరు ఇటీవల ఒక సినిమా ఉంటుంది. సినిమా ఏంటంటే ఆ మీడియా తలుచుకుంటే ఒక వ్యక్తిని ఏ విధంగా పైకి లేపగలదు లేదా ఒక వ్యక్తిని ఏ విధంగా కిందకి దింపగలదు అనేది ప్రధానంగా సాగింది ఉంటుంది. మీరు ప్రతి ఒక్కళ్ళు కూడా ఇప్పుడున్నటువంటి సమాజంలో జరుగుతున్నటువంటి ఇష్యూస్ని కనుక ముందుకు తీసుకెళ్ళగే, అంటే ధైర్యంగా ప్రజలకు చెప్పగలిగితే కనుక మార్పు అనేది 100% వస్తుందండి. ప్రజల కోసం నిజాయితీగా పనిచేయాలి అన్న ఒక ఆత్మవిశ్వాసంతో నేను ముందుకు వస్తున్నాను. అది ఏ రంగంలోనైనా వైద్య రంగంలో కానివ్వండి, సేవా రంగంలో కానివ్వండి, రాజకీయ రంగంలో కానివ్వండి, డెఫినెట్గా నేను ముందుకు రావాలి, ఇంకా ఉన్నత స్థానాలకు వెళ్ళాలి అని ఆశిస్తూ ఉన్నాను. ఈ క్రమంలో ఏంటంటే ముఖ్యంగా రాజకీయంలో ఇప్పుడిప్పుడే ఓనమాలు స్టేజ్ దాటి ముందుకు వెళ్ళాలి అని చాలా దృఢ నిశ్చయంతో ముందుకు సాగుతున్నానండి. అలాంటి సందర్భాల్లో డెఫినెట్గా ఎవ్వరు కూడా 100% పర్ఫెక్ట్ ఉండరండి. కొన్ని తప్పులు జరుగుతాయి, కొన్ని ఒప్పులు జరుగుతాయి. నేను మిమ్మల్ని అందరినీ కోరుకునేది ఏంటంటే ఒక సోదరుడుగా నన్ను భావించండి. భావించి నేను చేసేటటువంటి తప్పులు ఏదైనా సరే వేలెత్తి చూపితే గనక, మీరు నిజంగా మీ కళానికి పదును పెట్టి వేలెత్తి చూపిస్తే నేను నిజాయితీగా ఇంకా పనిచేసి ముందుకెళ్ళడానికి ప్రయత్నం చేస్తానండి. డెఫినెట్గా నేను ఒక రాజకీయ పార్టీకి సంబంధించిన వాడిని అయినా కానీ నా నడక అనేది ప్రజలందరి పక్షాల ఉండాలి అని కోరుకుంటూ ముందుకు సాగుతున్నానండి. నేను మీ అందరినీ రిక్వెస్ట్ చేసేది ఏంటంటే, మీ ఇంట్లో ఒక బిడ్డ ముందుకు వస్తున్నాడు, అది ఏ విధంగానైనా ఉండి, చెప్పాను కదా, నా వృత్తిపరంగా కానివ్వండి, సేవాపరంగా కానివ్వండి, రాజకీయ పరంగా కానివ్వండి, ప్రతి ఒక్కళ్ళు నన్ను సరైన దారిలో తీసుకెళ్లాలని మీ అందరినీ రిక్వెస్ట్ చేస్తూ ఉన్నాను. మీ ద్వారా నా మాటలన్నీ ప్రజలకు చేరువవ్వాలని, మీ ఆరోగ్యాన్ని మీరు రక్షించుకుంటూ సమాజ క్షేమాన్ని కూడా మెరుగుపరచాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. Thank you. డెఫినెట్గా ఏదన్నా క్వశ్చన్స్ అడగటానికైతే కనుక ఇంట్రాక్షన్కి నేను రెడీగా ఉంటాను. లేదు మీకు వృత్తిపరంగా ఎటువంటి ఇబ్బందులున్నా ఏ విధంగా ముందుకెళ్ళాలి ఏంటి అని.